ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, సహజంగా సర్వసాధారణంగా ఎక్కువ మంది కూడా ఎవరైనా ఆపదలో ఉన్నారో, కష్టంలో ఉన్నారో, లేదా మన ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేస్తేనో సరే వీళ్ళకు కూడా అనిపిస్తుంటుంది చేతనైన సహాయం చేద్దాము అన్న. సహాయము అనంటే సరే ఎక్కువ అమౌంట్ కానీ ఇప్పుడు ఎవరిదైనా ఆడపిల్ల పెళ్ళి అనో, లేదా ఇంకేదైనా ఎమర్జెన్సీ నేను చాలా కష్టంలో ఉన్నాను అని చెప్పేసి కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు అని అంటే వాళ్ళ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా అలా వచ్చినప్పుడు సరే వీళ్ళకు కూడా మనసు కరిగిపోయి ఇవ్వాలి అనిపిస్తుంటుంది. లేదా సపోజ్ కొంతమందికి మగవాళ్ళు స్ట్రిక్ట్గా ఉండి వద్దు అనుకున్నా ఇంట్లో ఆడవాళ్ళు కాదు కాదు మా అన్నయ్య అడిగాడు కదా నువ్వు ఇవ్వాల్సిందే అని వెంటబడి కూడా ఇప్పిస్తారు సమ్టైమ్స్. లేదా కొన్ని కుటుంబాల్లో ఆడవాళ్ళు ఇవ్వద్దు అన్నా మగవాళ్ళు లేదు వాళ్ళు చాలా కష్టంలో ఉన్నారు కదా మళ్ళీ ఇస్తారులే, నాకు చాలా నమ్మకం వాళ్ళు తిరిగి ఇస్తారు అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. బంధువులే అవ్వనక్కర్లేదు, స్నేహితులైనా సహజంగా. సరే ఏది ఏమైనా ఎంతో ఎక్కువ అమౌంట్ ఇచ్చి ఉంటారు, ఓ 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఎక్కువ అమౌంటే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ తీసుకునే ముందు వాళ్ళు మీకు ఒక 5-6 నెలల్లో తిరిగిస్తా, లేదా మీకు ఎప్పుడు అవసరమో ఒక నెల ముందు చెప్పండి చాలు మాకు, మేము తప్పకుండా ఇస్తాము అంటారు. సరే వీళ్ళకి ఆ అవసరం రానే వస్తుంది, కూతురు పెళ్ళి అనో లేకపోతే ఇంకేదో ఇంకేదో ఎమర్జెన్సీ వచ్చి సరే వాళ్ళు అన్నట్టుగా ముందుగా నోటీస్ ఇస్తాం, ముందు చెప్పుంచుతారు ఎలా అవసరము అని. వాళ్ళు చెప్పిన నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు, సంవత్సరాలు జరిగిపోతుంటాయి. కానీ తీసుకున్న వాళ్ళు మాత్రం తిరిగి ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా యథార్థంగా చాలామంది కూడా తెలియజేశారు నాకు. అట్లా చాలామంది తెలియజేశారు, తీసుకుంటారు కానీ తిరిగి ఇవ్వట్లేదు అని. సరే ఆ కారణం ఏదైనా కావచ్చు, వాడి దగ్గర ఉండి ఇవ్వబుద్ధి కాక ఇవ్వట్లేదో, లేదా వాళ్ళకు కూడా పరిస్థితులు అనుకూలంగా లేక ఇవ్వట్లేదో, కారణం ఏదైనా వీళ్ళైతే బాధపడుతుంటారు కదా, అతి మంచితనానికి పోయాను పోయి చెడు ఎదురవుతుందని. కొన్ని కుటుంబాల్లో అయితే యథార్థంగా భార్యాభర్తల మధ్య విరోధాలు కూడా వస్తున్నాయట. నీ మూలంగానే డబ్బులు ఇచ్చానంటే నీ మూలంగానే ఇచ్చాను అని చెప్పి వాదులాదుకుంటారు, దానివల్ల మనశ్శాంతి కోల్పోతారు. సరే ఇచ్చారు, మరి నెమ్మదిగా తీసుకోవాలి అని అంటే సహజంగా మనం ఇంట్లో పూజా ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటాము నిత్య జీవితంలో. కాకపోతే ఈసారి ఏంటంటే ఒక రెమెడీ అనేది వీలైనంత వరకు పౌర్ణమి తిథి నాడు చేయడానికి ప్రయత్నం చేయండి. ఏ పౌర్ణమి అయినా సరే పౌర్ణమి తిథి నాడున తప్ప ఏ వారమైనా ఏ వారమన్నా రావచ్చు, పౌర్ణమి తిథి ఇంపార్టెంటు.
ఆ రోజున మీరు సహజంగా మనం నిత్య దీపారాధన చేస్తాము, పూజా ప్రాసెస్ చేస్తాం, ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మరి చక్కగా పూజా మందిరంలో హారతి అనేది ఇస్తారు. హారతి కర్పూరం కాస్త ఎక్కువ వేసి వెలిగించి అందులో ఒక 11 లవంగాలు వేయండి. లెక్కబెట్టి 11 లవంగాలు వెలుగుతున్నటువంటి ఆ కర్పూరంలో వేయండి. అవి కూడా ఆ లవంగాలు కూడా చక్కగా మంచిగా అవి కాలుతాయి. దానివల్ల ఏంటంటే మనకు తెలియకుండానే గృహంలో ఏదైనా నెగటివ్ అనేది ఉంటే పోతుంది. ఇది ఎవరు చేయాలి? ఎవరి చేతి మించి అయితే డబ్బులు ఇచ్చారో ఆ వ్యక్తి చేయాలి. గృహ యజమాని కావచ్చు, యజమానురాలు కావచ్చు, ఎవరైతే ఇచ్చారో వాళ్ళు మాత్రం చేయాలి తప్పనిసరిగా. మరి వాళ్ళు చక్కగా మరి మనసులో కోరిక, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి అని, ఒక నెగటివ్ అనేది ఏదైనా ఉంటే తొలగిపోవాలి అని అంత పాజిటివ్ ఎనర్జీయే తీసుకుంటుంది. చక్కగా పూజా మందిరంలో చూపించండి, అన్ని గదులు కూడా చూపించండి నాన్న, మీ ఇంట్లో అన్ని రూమ్స్ కూడా చూపించండి, బీరువాకి చూపించండి. నెగటివ్ పోతుంది. దీనివల్ల ఏంటయ్యా అనంటే అటువంటి నెగటివ్ పోవటం మోస్ట్ ఇంపార్టెంట్. పోయిందంటే అప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకోగలుగుతారు. ఇంటికి కూడా గ్రాస్పింగ్ పవర్ ఉండాలి, డబ్బుని ఆకర్షించే శక్తి మన గృహానికి కూడా ఉండాలి. అందుకే ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా, అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి తెలియచేస్తుంటా. సింహద్వారానికి లోపల వైపున మరో గుమ్మానికి 2 హ్యాంగింగ్ చేయండి, 2 నేను ఇస్తాను కవచాలు అని, అదృష్ట ఐశ్వర్య కవచాలు చక్కగా అవి హ్యాంగింగ్ చేయండి. ఈ మధ్యకాలంలో కాంబో ప్యాక్ ఆఫర్ అని కూడా పెట్టాను. అది చక్కగా శ్రీచక్రము, అలాగే శక్తి కంకణము, ఇది అదృష్ట ఐశ్వర్య కవచాలు రెండు కూడా కలిపి ఉన్నటువంటివి ఇలా హ్యాంగింగ్ చేయటం. దానివల్ల ఏంటి అని అంటే నెగటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు, దృష్టి దోషం పోతుంది, ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది, పాజిటివ్ని మాత్రమే ఆకర్షించగలుగుతుంది. గృహంలో ఎప్పుడు కూడా శుభవార్తలు వినగలుగుతారు, అందరూ చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు, మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. అందుకు సరే టాపిక్ అది. చక్కగా అన్ని గదులు కూడా చూపించండి నాన్న. నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. దీనివల్ల బయట ఆగిపోయిన డబ్బులు, ఇప్పుడు మీరు ఒక వ్యక్తికి ఒక 5 లక్షలు ఇచ్చుంటారు ఎగ్జాంపుల్, 5 ఎట్ ఏ టైం వాడు తెచ్చివ్వకపోయినా, ఇదిగో సార్ ఒక 50,000 ప్రస్తుతం ఉన్నాయి తీసుకోండి, నాకు మళ్ళీ ఒక వారం 10 రోజులు వస్తాయి, అప్పుడు ఇంకా కొంచెం తెచ్చిస్తాను అని చెప్పేసి కనుక ఎవరైనా అంటే మీరు యాక్సెప్ట్ చేయండి. మొత్తం కట్టకట్టుకొని ఒక్కసారి ఇవ్వాలి అని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎంత వాళ్ళకి వీలైనంత వాళ్ళు ఇస్తూ ఉంటారు, ఇచ్చినంత మీరు కలెక్ట్ చేసుకోండి నాన్న, వచ్చినంతనే మీరు తీసుకోండి. అంతా ఒకసారే ఇవ్వాలని కూడా లేదు, వాళ్ళకి పరిస్థితులు సపోర్ట్ చేయాలి కాబట్టి. కాకపోతే అంతా ఒకసారి కాకపోయినా ఎంతో కొంత అయితే వాడు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. మీరు ఈ చిన్న ప్రాసెస్ చేయండి.
వాస్తవంగా మంగళవారము, శుక్రవారము ఇలా చేస్తుంటే మంచిది. పౌర్ణమి తిథి నాడు తప్పనిసరిగా ఆచరించండి. చేస్తే డెఫినెట్గా బయట ఆగిపోయిన ధనము తిరిగి వస్తుంది మనకి, షూర్గా వస్తుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.